Hello friends, welcome to C V K Railways. So friend వచ్చేసి మనం గిద్దలూరు రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము. సో ఇది వచ్చేసి ఓల్డ్ వీడియో అనమాట. సో గిద్దలూరు నుంచి అయితే మనం ట్రైన్ జర్నీ చేస్తున్నాము. సో మీరు ఇక్కడ ఆన్ బోర్డ్ వచ్చేసి మనం train number one seven two six one Guntur Tirupati ఎక్స్ప్రెస్లో అయితే ఉన్నాము. సో ఇక్కడ చూడొచ్చు కదా ఎంత ఎక్కువ మంది ప్రయాణికులు ఉన్నారనేది, చాలా ఫుల్గా అయితే ఉండిందనమాట. సో ఫ్రెండ్ వచ్చేసి మనం బోగదా టన్నల్లో అయితే ఉన్నాము, నైట్ టైం జర్నీ. సో ఈ ట్రైన్కి అనేది మనకి డిమాండ్ ఉన్నందున ఈ ట్రైన్కి వచ్చేసి అడిషనల్గా కోచెస్ అయితే యాడ్ చేశారు. అది ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. సో ఎక్స్ట్రాగా రెండు స్లీపర్ కోచ్లు మరియు మూడు జనరల్ కోచ్లు అయితే యాడ్ చేశారు. సో ఫ్రంట్ వచ్చేసి ట్రైన్ మొత్తం ఇరవై రెండు ఐసీఎఫ్ కోచెస్ అయితే నడుస్తుంది. సో ప్రయాణికులు ఈ ట్రైన్ని సద్వినియోగంగా ఉపయోగించుకుంటారని అయితే అనుకుంటున్నాను నేను. సో నైట్ టైం మనకి ఘాట్ సెక్షన్ బాగా బిజీగానే ఉంటుంది. సో ఫ్రంట్ వచ్చేసి ట్రైన్ చలమ రైల్వే స్టేషన్ అయితే స్కిప్ చేస్తుంది. ఇతర వైపుగా ఫ్రైట్ ట్రైన్ ఉండడం మీరు గమనించవచ్చు.
సో ఇది వచ్చేసి చలమ రైల్వే టన్నల్ అనమాట. సో ప్రజెంట్ వచ్చేసి ట్రైన్ గాజులపల్లి రైల్వే స్టేషన్ అయితే పూర్తి చేస్తుంది. సో ప్రజెంట్ వచ్చేసి ట్రైన్ నంద్యాల అవుటర్స్లో అయితే ఉంది. సో ప్రజెంట్ వచ్చేసి ట్రైన్ నంద్యాల రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది. సో అవతల వైపుగా మీరు వ్యాగ్ సెవెన్ టైగర్ లివరీ మరియు వ్యాగ్ సెవెన్ లోకోమోటివ్స్ అలాగే ఆల్కో కూడా ఉండడం మీరు గమనించవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ నల్లమల ఘాట్ సెక్షన్ యొక్క నైట్ టైం ట్రైన్ జర్నీ అనమాట. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.